Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు ఈ IAS అధికారుల బంగ్లాలకు సంబంధించి బిల్డింగ్ల దగ్గర అయితే ఉన్నాం. మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అన్నది. ఇక్కడ కార్మికులతో కలకలలాడుతుందండి. ఇక్కడ 400 కార్మికులు ఈ IAS అధికారుల బంగ్లాలకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారంట. మీకు కొంచెం ముందుకైతే వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియో చూద్దాం పదండి ఎలా జరుగుతుంది ఏంటన్నది ఇక్కడ పనులు. ఇదిగోండి మెటీరియల్ మొత్తం అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇది మెయిన్ బిల్డింగ్స్ అనమాట. చూడండి వెహికల్స్ కానీ, ఈ షెడ్లు కూడా కొత్తగా అయితే వేశారు. మొన్న మనం వచ్చినప్పుడు ఈ షెడ్లు లేవు. ఇదిగో చూడండి కార్మికులతో ఎంత సందడిగా అయితే ఉందో ఇక్కడ. ఇదిగో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదిగో ఎంత లోడ్ అయితే వచ్చిందనమాట. ఇదిగో చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి లోన కార్మికులకి షెడ్లు. ఇదిగో చూడండి మొత్తం పనులు ఎలా చేస్తున్నారు. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి రెండో స్టేర్కి సంబంధించి పైన వేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలానే అక్కడ ఆల్ ఇండియా అధికారులు బంగ్లాలు కూడా మీరు చూడొచ్చు. అవి 85% అయితే మొత్తం పూర్తి అయితే అయిపోయినాయి అంటండి. లోన ఏసీ వర్క్స్ అను సెంటరింగ్ కొంచెం పనులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి అంటున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ టెస్ట్ అయితే చేస్తున్నారంటండి, సాయిల్ టెస్టింగ్. చూసారు కదా, ఎటు చూసినా కానీ కార్మికులు ఎలా ఉన్నారో. అలానే ఇటువైపు లోన పనులు జరుగుతున్నాయి మొత్తం. చూసారు కదా.
ఆ సెంటరింగ్ వేసేయి చెక్కలు కూడా పైకి అయితే ఎక్కించి చేస్తున్నారన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మొత్తం పనులు చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, మెటీరియల్ కూడా మొత్తం తెస్తున్నారన్నమాట. అలానే అటు చివరి వైపు కూడా చేస్తున్నారు చూడండి పనులు. ఇటు వైపు మొత్తం పనులు అయితే స్టార్ట్ అయితే అయిపోయినాయండి. అలానే ఇగో వర్కర్స్కి సంబంధించి పనులు కూడా అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి కేఎంఈ ప్రాజెక్ట్ వారు అయితే ఈ పనులు చేస్తున్నారు. ఇదిగోండి సెంటరింగ్కి సంబంధించి మొత్తం ఫ్రేమ్లు అయితే ఎక్కించుకున్నారన్నమాట. అది చూసారు కదా, ఇక్కడ అధికారుల దగ్గర సంబంధించి పనులు ఎలా చేస్తున్నారు ఏంటన్నది. అలానే మీకు అటు కూడా వెళ్ళి చూపిస్తాను. మొత్తం సెంటరింగ్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ బిల్డింగ్స్ చూసారు కదా, ఇవైతే 85% పూర్తి అయితే అయిపోయినాయి అంట. ఇప్పుడు మీకు అటు వెళ్ళి చూపిస్తాను. ఇది వచ్చేసి దారి అన్నమాట ఇది. అలానే మీకు ఎదురుగానే ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ బిల్డింగ్స్. ఇదిగోండి చూడండి, ఇదిగో చూసారు కదా, ఇవైతే ఈ పెయింట్ పనులు అయితే జరుగుతున్నాయి. చూసారు కదా ఎలా ఉన్నాయి అసలు ఈ బిల్డింగ్స్ అసలు. ఇదిగోండి ఇక్కడ పెయింట్ పనులు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇదిగో చూసారు కదా, అదనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్ను సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి.